గారు కానీ ఇంకా ఎంతో మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు దీనికోసం కష్టించి పనిచేశారు. అధికారులు ఈ ముఖద్వారాల కోసం మొండి గోడలతో మిగిలిపోయి ఉన్నాయి. ఈ ముఖద్వారాలు పూర్తి చేయాలంటే నిధులు కావాలని ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసినా సాధించలేని పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత కూడా నిండు శాసనసభలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నూట యాభై మంది అధికార పార్టీ, ఆనాటి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల సమక్షంలో మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా చేసిన ప్రయత్నం అవన్నీ కూడా విజయవంతం కాల. మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు గారి ఆశీస్సులతో మరీ ముఖ్యంగా ఈ జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, కమిషనర్ సూర్యతేజ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, వీరందరి సహాయ సహకారాలతో ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు ఈ యొక్క ఆర్చులు, ఈ యొక్క ముఖద్వారాలు పూర్తి చేసేదానికి మనం సాధించడం జరిగింది. టెండర్లు కూడా పూర్తయినాయి. ఈ రాత్రి నుంచే పనులు కూడా ప్రారంభమవుతాయి. అక్షరాల నాలుగు నెలల్లో దీన్ని పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ ఆ యొక్క ఇంజనీర్లని, కాంట్రాక్టర్ను కూడా అభ్యర్థిస్తూ ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో రొట్టెల పండుగ నాటికి అంటే కాస్త కష్టమే, ఎందుకంటే జూలైలో రొట్టెల పండుగ వస్తుంది కాబట్టి అవకాశం ఉంటే రొట్టెల పండుగ నాటికి, లేదనుకుంటే రొట్టెల పండుగ ఆ యొక్క నెల పూర్తయ్యేలోగా ఈ ముఖద్వారాలు పూర్తి చేసి అందిస్తే బారాషాహిద్ దర్గాకి మరింత శోభనిస్తాయి. అదేవిధంగా బారాషాహిద్ దర్గాలో మసీదు నిర్మాణాని కోసం కూడా నిధుల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు. ఆ నిధుల కోసం అటు నేను గాని, అదేవిధంగా జిల్లా మంత్రి పొంగూరు నారాయణ గారు, అబ్దుల్ అజీజ్ గారు అందరం కూడా ప్రయత్నిస్తున్నాం. అతి త్వరలోనే ఆ నిధులు కూడా వస్తాయి అన్న విశ్వాసం నాకుంది. ఏది ఏమైనా ఈ యొక్క బారాషాహిద్ దర్గాలో అత్యంత ముఖ్యమైనటువంటి ఈ యొక్క ముఖద్వారాల కోసం ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఈ రోజు మనం ఈ యొక్క పనులు చేపట్టామంటే దానికి ప్రధాన కారణమైనటువంటి జిల్లా కలెక్టర్ ఆనంద్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆ, ఈరోజు బారాషాహిద్ దర్గా సంబంధించిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా గారు అందరూ కలుసుకొని ఆ, మొదలు పెట్టడం జరిగింది. సో మనకు జిల్లా స్థాయిలో అవైలబుల్ ఫండ్స్ అంటే మన ఎన్ఎంసీ సంబంధించినది కావచ్చు, నుడా సంబంధించినది కావచ్చు, లేదంటే మినరల్స్ ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ నుంచి వీలైన వరకు సపోర్ట్ చేస్తామని లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు కోరినప్పుడు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. దాని భాగంగా ఈ రోజు మొదలు పెట్టడం.
తో పాటు మనకి ముందున్న రోడ్డు కూడా మనం ఒక డివైడర్ ఇది పెట్టడం జరిగింది. దాంట్లో ఒక ఆర్నమెంటల్ లైటింగ్ కూడా పెట్టడం జరిగింది. దానికి ఈ ఏరియాకి ఒక ఫేస్ లిఫ్ట్ కూడా రీసెంట్ మంత్స్ లో రావటం జరిగింది. దీనివల్ల మనకి ఆ రోజు రొట్టెల పండుగ వచ్చే ఆ, ఇప్పుడు ఇక్కడ ఉండే నగరవాసులకి కానీ, రోజు ఉండే నగరవాసులకి, అలానే ఆ రోజు వచ్చే ఆ, భక్తులు అందరికీ కూడా ఆ, చాలా సౌకర్యంగా ఉంటుంది. అలానే మనకు ఒక పెద్ద ఫేస్ లిఫ్ట్ కూడా రావటం జరిగింది. సో ఖచ్చితంగా దీని నిర్మాణం త్వరితగతిన ఫినిష్ చేసి అందరికీ కూడా ఒక ఐకానిక్ ప్లేస్ లాగా ఉండాలని, అందరికీ కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Chandrababu Naidu గారు ఒక ఐదు కోట్లు ఇమ్మీడియట్ గా ఫేజెస్ లో చేస్తానని, ఊరికనే ప్రబలాలు చెప్పడం కాదు. లేనప్పుడు తెలిసి గానీ మేము యాభై కోట్లు ఇస్తాం, వంద కోట్లు ఇస్తాం, అబద్ధాలు చెప్పడం కాదు. ఒక ఈ ఫేజ్ లో ఒక ఐదు కోట్లు ఇస్తాం. ఆ ఐదు కోట్లకి ఒక పక్క ఈయన శ్రీధర్ రెడ్డి గారు, ఒక పక్క నారాయణ గారు, ఇద్దరు గాని వక్ఫ్ బోర్డు డబ్బులు ఉంటే ఇండి ఇండి అని నా వెనక పడి ఉన్నారు. సో ఆ డబ్బులు వక్ఫ్ బోర్డు గానీ, అదే కాకుండా నగరానికి బెస్ట్ ప్లేస్ గా తయారు చేస్తాం, ఇక్కడ కావాల్సిన మంచి పని చేశాము అని చెప్పుకునేటట్టు చేస్తామని కానీ తెలియజేస్తాం.